రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు ఘనంగా కొనసాగుతున్నాయి. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో సికింద్రాబాద్లోని పరేడ్ మైదానంలో నిర్వహిస్తున్న international kite and sweet ఫెస్టివల్తో సికింద్రాబాద్ పరిసరాలు పతంగులతో సందడిగా మారాయి. విదేశాల నుంచి వచ్చిన కైట్ ఫ్లయర్స్ పతంగులు ఎగరవేస్తూ సందర్శకుల్లో ఉత్సాహాన్ని నింపారు. భాగ్యనగరంలో జరిగిన వేడుకల్లో ఎమ్మెల్యే దానం నాగేందర్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ సహా పలువురు నేతలు పతంగులు ఎగరవేస్తూ సందడి చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో అంతర్జాతీయ కైట్ స్వీట్ ఫెస్టివల్ సందడిగా కొనసాగుతోంది. రంగురంగుల్లోని విభిన్న ఆకృతుల్లోని పతంగుల విహారంతో వేడుకలు అంబరాన్నంటాయి. ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి వచ్చిన నలభై మంది అంతర్జాతీయ కైట్ ఫ్లయర్లు, భారతదేశంలోని పదిహేను రాష్ట్రాల నుంచి వచ్చిన యాభై ఐదు మంది కైట్ కళాకారులు ఈ వేడుకలో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శిస్తున్నారు. సాధారణ కైట్లే కాదు, స్పార్క్ కైట్, క్రొకడైల్ కైట్, భారత్ను ప్రతిబింబించే త్రివర్ణ కైట్లు, కేరళ సంప్రదాయ కైట్లు, అద్భుతమైన త్రీడీ డిజైన్ కైట్లు ఆకాశాన్ని ఓ ఆర్ట్ గ్యాలరీలా మార్చేశాయి. విభిన్న ఆకృతుల్లోని పతంగులు చూస్తూ పిల్లలు కేరింతలు కొడుతూ ఉత్సాహంగా గడిపారు. ఇది కేవలం పండుగ కాదు, సంస్కృతుల మధ్య సమ్మేళనానికి ప్రతీకగా నిలుస్తోందని కైట్ ఫ్లయర్స్ అంటున్నారు.
And it's very enjoyable. And we've done a lot of uh, teaching in lots of countries for kites, and it's very interesting. Even here we've made some kites with lots of kids.
Yeah, for us, uh, Awita team is flying a lot of uh, giant uh, inflatable kites. So like the whale that you can see here or the iguana. So, so uh, this one is a whale. So whale, and uh, it's uh, thirty-five uh, meter long. So yes, correct, and it's a real size of a whale in the sea.
Uh, hello, my name is Stanislav. I come from Russia, from Moscow, and uh, this is the first time for me to be in, in Hyderabad, but not first time in India. I've been to India many times before, and I'm really happy to be here with my friends to share the kite field, to share the sky, and really enjoy our stay in here.
So Punjab में भी ये फेस्टिवल बहुत अच्छे तरीके से मनाया जाता है लोहड़ी और मकर संक्रांति को। सो, वहाँ भी बहुत बड़ा दिन है आज। तो हैदराबाद आके बहुत अच्छा लग रहा है कि एक साइड पे स्वीट फेस्टिवल चल रहा है, दूसरी साइड पे काइट फेस्टिवल चल रहा है, तो बहुत अच्छा लग रहा है। और मैं यही कहना चाहूँगी कि यूथ जो है वो बाहर आए, स्पेशली काइट्स उड़ाए, क्योंकि हम फ़ोन्स में तो लगे रहते हैं, लैपटॉप में लगे रहते हैं, जो आज की जो ए आई टेक्नोलॉजी उसमें तो लगे रहते हैं, लेकिन नेचर के साथ जुड़ना बहुत ज़रूरी है।
And it's a beautiful uh, environment here. The the food is amazing. Food is absolutely yummilicious. What we've heard कि हैदराबादी बिरयानी अगर आप खाओगे तो आप अपनी उंगलियां चाटते रह जाओगे. That's absolutely correct statement, and the biryani is to die for. And
హైదరాబాద్ జలవిహార్లో పార్టీ కార్యకర్తలు, నాయకులు, యువకులతో కలిసి నిర్వహించిన కైట్ ఫెస్టివల్లో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. మనవళ్లతో కలిసి పతంగులు ఎగరవేసి సందడి చేశారు. దేశవ్యాప్తంగా సంక్రాంతి ఉత్సవాలు జరిగినా సంక్రాంతి అంటే తెలుగు రాష్ట్రాలే గుర్తొస్తాయని పేర్కొన్నారు. హైదరాబాద్ ఐమాక్స్ పక్కన హెచ్ఎండిఏ మైదానంలో దానం నాగేందర్ పతంగులు ఎగురవేస్తూ సందడిగా గడిపారు. రోడ్డు భద్రతపై అవగాహన కల్పించేలా పోలీసులు పతంగులు ఎగురవేశారు.
సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఒక నాలుగు నెలల ముందు నుంచే పతంగులు ఎగిరేసుకుంటుండే. మాంజా కూడా మేమే తయారు చేస్తుంటిమి. ఏ వీధిలో చూసినా, ఏ బస్తీలో చూసినా, ఏ గల్లీలో చూసినా మరి పతంగులు ఎగిరేసుకోవడం అనేది సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి పండుగ. కానీ మన దేశంలో వెస్టర్న్ కల్చర్ వచ్చిన తర్వాత మన పండుగలకు, మన సాంప్రదాయాలకు చర్మగీతం పాడి, నేను తల్లిదండ్రులకు, పేరెంట్స్కి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మన పండుగలు ఈ దేశంలో గొప్ప పండుగలు, తెలుగు పండుగలు అనేటివి చాలా బ్రహ్మాండమైనటువంటి పండుగలు. చిన్నతనం నుంచే పండుగల యొక్క గొప్పతనం పిల్లలకు చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మరి సంక్రాంతి వచ్చిందంటే ఆ సంక్రాంతి పండుగ యొక్క గొప్పతనం చెప్పవలసినటువంటి అవసరం ఉంది.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చిత్రపటాలతో కూడిన పతంగులను కాంగ్రెస్ నేతలు పంపిణీ చేశారు. భాజపా రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే చింతల రామచందర్ రెడ్డి గాలిపటాలు అందజేశారు. నాగర్ కర్నూలు జిల్లా తూడుకుర్తిలో బండలాగుడు పోటీలు ఆద్యంతం ఉత్సాహంగా సాగాయి. నువ్వా నేనా అన్నట్లుగా బండలతో వృషభరాజాలు పరుగులు తీశాయి.
వారికి అనౌన్స్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే బండ్ల వ్యాపారి అయినటువంటి ఎండి నజీర్ బాషా గారు వచ్చే సంవత్సరానికి ఎవరైనా బహుమతి దాతలు ఉంటే.